ఫోర్ వన్ ఫోర్ అండి డీలక్స్, పదమూడు వేలు అడిగి వేసే వేసి వెళ్ళారంట. మచ్చుకొస్తే పదమూడు వేల ఐదు వందలు అయితే ఏమన్నారంట రైతు. ఆగిందండి అక్కడ. ఆయన ఆ రేట్ అయితే వద్దని అన్నాడంట. పదమూడు వేలు అయితే ఓకే. సంగం ఫోర్ వన్ ఫోర్ డీలక్స్. ఇది లైట్ కలర్ అండి, ఆరుమూరు సన్నకత్తి చూసారా, వీటిని సన్నకత్తి అంటారు.
డెబ్బై పద్నాలుగు వేలు అడిగారన్నా. అడిగారు, వేయలేదు.
ఈ లైట్ కలర్ మీద సన్నకత్తి ఆరుమూరు. వీటిని పన్నెండు వేల ఐదు వందలు మధ్య చూశారంట అండి. పద్నాలుగు వేల మూడు వందలు వేశారంట. ఇదేమో పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్లు డీలక్స్లు. ఇది పద్నాలుగు వేల ఐదు వందలు, ఇది పద్నాలుగు వేల రెండు వందలు. Best and deluxe double five three one. ఇది సైజు బాగుంది, రంగు కూడా బాగుంది. ఎక్కడో ఒక కాయ తెలుపురున్న వేశారు. రెండు వేల ఇరవై మూడులో ఎందుకని కలర్ వచ్చింది.
ఏ రేట్ వేసారు? నూట ఇరవై ఐదు.
ఈ తేజాలు చూడండి ఎట్లయినాయి.
నూట ఇరవై ఐదు.
రెండు వేల ఇరవై మూడులో పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పడ్డాయంట. ఇగురు పిక్కలండి, కానీ రంగు బాగున్నాయి. పిక్కలే కానీ రంగులు బాగున్నాయి. మీడియం అనుకోండి, లేకపోతే తేజాలు పన్నెండు వేలు. మీడియం పిక్కలు కాబట్టి రంగులు ఉన్నాయి కాబట్టి పన్నెండు వేలు. తేజ బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు అడిగారు. బుల్లెట్ సైజు బాగానే ఉంది కానీ బెస్టే, డీలక్స్ అయితే కాదు. రంగు డార్క్ కలర్, కలర్ బ్రహ్మాండంగా ఉంది. ఎలా పన్నెండు వేల ఐదు వందలు అడిగారంట క్లాసిక్ డీలక్స్లు. వాళ్ళు పదమూడు వేలు అయితేనే ఇస్తానన్నారంట. చూడాలి ఏమైద్దో, కనుక్కుందాం తర్వాత మళ్ళీ. డీలక్స్ అంటే deluxe classic. One zero eight one best అండి ఇది. పదమూడు వేల ఐదు వందలు అడిగారంట. డీడీ కింద అమ్మాలని ట్రై చేస్తున్నారు. డీడీ కింద పోట్ల వన్ జీరో ఎయిట్ వన్ పదమూడు వేల ఐదు వందలు అడిగారంట. వాళ్ళు ఇవ్వనంటున్నారు. సిఎఫ్ అండి బుల్లెట్లు తొమ్మిది వేలు వేశారంట. ఇది ఏమో నలుపుకాయ తగులుతుంది, ఎనిమిది వేలు వేశారు. రెండు వేల ఇరవై మూడులో బుల్లెట్లు.
నంబర్ ఫైవ్ అండి బెస్ట్ కానీ colour three four one colour చూసారా? త్రీ ఫోర్ వన్ కొనేవాళ్ళు కొన్నారంట, బెస్ట్లే కానీ ఇంకో లేరు. అవి పద్నాలుగు వేలు వేసారు. కలర్ హైలైట్. అదే త్రీ ఫోర్ వన్ వాంటింగ్ ఉన్న వాళ్ళుగా వాళ్ళు కొన్నారు. అన్నీ సూపర్ టెన్ తాలు, రంగులు బాగున్నాయి. ఆరు వేలు అడిగారంట మొత్తం మొత్తం వాళ్ళు అరవై ఐదు చెబుతున్నారు. కొద్దిగా వీటిలో ఇవి తగులుతున్నాయి. రంగులు అయితే బాగున్నాయి. సూపర్ టెన్ తాలు ఆరు వేలు అడిగారు వాళ్ళు. ఆరు వేలు ఐదు ఐదు వందలు అయితేనే ఇస్తానన్నారు. చూడాలి మరి ఎవరన్నా వస్తారేమో. డీలక్సే కానీ సూపర్ ఏం కాదు, డీలక్సే మంచి ముక్కలే. తేజ పదిహేను వేలు వేశారు. బంగ్లాదేశ్ పార్టీలే. ఈ మీడియం బెస్ట్ కింద వస్తాయి. మీడియం బెస్ట్లో కాస్త శుద్ధమైన కలర్ అన్నమాట. పద్నాలుగు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల మధ్యలో అడిగారు. వాళ్ళు త్రీ ఫోర్ అనండి, డీలక్స్ సూపర్ అయితే కాదు, ఒరిజినల్ త్రీ ఫోర్ అను దేశవాళి మేడికొండూరి పదిహేను వేలు వేశారు. అయితే సూపర్ అయితే కాదు. చూసారా క్వాలిటీ చూసారా ఎట్లుందో, సూపర్ ఉంది క్వాలిటీ. ఈ త్రీ ఫోర్ వన్ మీడియాలు చూడండి బ్రహ్మాండంగా ఉంది. ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ మీడియాలో మంచి అనమాట. పన్నెండు వేలు వేశారు. ఒరిజినలే కానీ మీడియాలో మంచి ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ పన్నెండు వేలు వేశారు. తక్కువ క్లాసిక్ బెస్ట్ పన్నెండు వేలు వేశారు. లైట్ కలరు ఫౌండర్ సేల్ వాళ్ళు రాశారు, మద్రాసు వాళ్ళు. క్లాసిక్ చూసారా ఎంత బాగుందో కలరు, లైట్ కలర్. మార్కెట్ తేతాలు ఏమో తొమ్మిది వేలు, ఈ రంగులోనేమో తొమ్మిది వేల ఐదు వందలు, ఈ రంగులోనేమో తొమ్మిది వేల ఐదు వందలు, ఏమో కొద్దిగా రంగులు లేవు తొమ్మిది వేలు. ఇగో ఈ రంగులు లేవు చూసారా, ఈ తొమ్మిది వేలు తేతాలు. సైజ్ తక్కువ బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు తేజ. చూసారా బెస్ట్లు, ఇవి. రంగు బ్రహ్మాండంగా ఉంది, పద్నాలుగు వేల ఐదు వందలు.
ఉన్న దాంట్లో డీలక్స్ అండి, సూపర్ అయితే కాదు. ఆరుమూరు పన్నెండు వేలు వేసారు. సూపర్ అయితే కాదు కానీ డీలక్సే. ఆరుమూరు ఆరుమూరు షార్ప్ ఉంది. పదమూడు వేల ఐదు వందలు వేసారు. బెస్ట్. చూసారు, లావు టైప్ అయినా రంగు బ్రహ్మాండంగా ఉంది. తేజ కలరు బెస్ట్లీ, కాకపోతే లావు టైప్. అయితేనే అమ్మాలంటున్నారు. పదిహేను వేలు అయితేనే ఇస్తానన్నారంటండి. Super deluxe super ten. బా మామూలుగా లేదండి క్వాలిటీ. పద్నాలుగు వేల ఏడు వందలు అడిగి వెళ్ళారంట, పదిహేను వేలు చెబుతున్నారు. ఏముందండి క్వాలిటీ, బా సూపర్. చూడాలి మరి, ఇంకా తర్వాత కనుక్కుందాం మళ్ళీ ఒకసారి. సూపర్ టెన్ డీలక్సే కానీ ఇలాంటి కాయలు తగులుతున్నాయని టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు వేలు రాశారు. కలర్ మాత్రం హైలైట్, డీలక్సే కానీ అది మెయిన్ ప్రాబ్లం. ఇదిగో కలం దువ్వ లాంటి కలం, మట్టి కలం కాయలు ఉన్నాయి. ఇదిగో పదమూడు వేల ఐదు వందలు అడిగారు. టూ రోమి టూ సిక్స్. ఇది బాగుంది, best light gold spot colour. ఇది పద్నాలుగు వేలు వేశారు, బెస్ట్లే. రెండు లాట్ల మీద పద్నాలుగు వేలు రాశారు, బెస్ట్లు. టూ సిక్స్ డీలక్స్ తాల్ డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు వేసారట. ఎరుపులు ఎక్కువ ఉన్నాయి చూడండి. సిఎఫ్ రెండు వేల ఇరవై మూడులో three thirty four three thirty ఫోర్లు అనుకోండి, సూపర్ టెన్ అనుకోండి, ఆరు వేలు వేశారు తాల్ రేటు. సూపర్ టెన్లే సైజ్ తక్కువ, బెస్ట్లు పదమూడు వేలు అడిగారంట. చూసారా, సైజు మాత్రం తక్కువైనా రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. Super ten.
రైతు తక్కువ బెస్ట్ త్రీ డబల్ ఫైవ్ అడిగి ఇద్దరు ఒకటే రేట్ రాశారంట పద్నాలుగు వేలు. కానీ రంగు బాగుంది. ఇంకొల్లు ఏరియా, కలర్ బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్ ఇది బాగున్నాయి, బెస్ట్లు చముక్కులు ఇవి కాబట్టి పద్నాలుగు వేలు వేశారు. సూపర్ టెన్ అనుకోండి, థర్టీ ఫోర్ అనుకోండి,
ఏమంటే శ్రీనివాస్ గారు
రెండు లాట్లు అంతే. సైజు ఉన్నాయి, రంగు ఉన్నాయి, బెస్ట్లు
ఏనా థర్టీ ఫోర్ కానీ ఏం వద్దా?
పద్నాలుగు వేలు వేశారు.
డీలక్స్.